శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజు పుష్యమాసం మంగళవారం. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ కథ వినడం వలన సకల పాపహరణంతో పాటు స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. ఒకానొకనాడు దివ్యాస్త్రాలను సంపాదించాలని చెప్పి అర్జునుడు హిమాలయ పర్వతాలకు బయలుదేరుతాడు. అప్పుడు సవ్యసాచితో కలిసి గడిపినటువంటి ఆ ప్రదేశాన్ని వదిలి పెట్టి మరి ఎక్కడికైనా సరే తరలి వెళ్ళిపోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. పాండవులందరూ కూడా అప్పుడు అక్కడి నుండి వెంటనే బయలుదేరి నారాయణ ఆశ్రమం అనేటువంటి ఒక వనాన్ని చేరుకొని కొన్నాళ్ళు అక్కడ కాలం గడుపుతారు. అలా ఒకనాడు ఉత్తర దిశ నుండి చల్లని పిల్లగాలి వీస్తుంది. ఆ గాలిలో పాటు దివ్యమైనటువంటి పరిమళం విరజిమ్ముతూ ఉన్నటువంటి వెయ్యి దళాలు కలిగినటువంటి పద్మం ఒకటి ద్రౌపది ఒడిలో పడుతుంది. ఆమె ఆ పువ్వును చూసి ఎంతగానో మురిసిపోతుంది. మురిసిపోయి, భీమసేన, ఒక్కసారి ఈ పువ్వుని చూడు, ఎంతటి సువాసన, ఎంత అందం. ఈ చెట్టు యొక్క విత్తనం కనుక దొరికితే మన ఒక కావ్యమండలంలో వేసి దీనిని పెంచుకుందాం. అసలు ఈ పువ్వులు ఎక్కడ ఉన్నాయో చూసి వెళ్ళి తీసుకురా అని చెప్పి చెబుతుంది. ఇక ద్రౌపది కోరిక తీర్చడం కోసం భీమసేనుడు ఆ పూల చెట్లు ఉన్నటువంటి స్థలాన్ని చూడడానికి వేటకు వెళ్తాడు. అలా వెళ్ళి వెళ్ళి ఒక వనాన్ని చేరుకుంటాడు. అయితే ఆ వనంలో దారికి అడ్డంగా ఒక కోతి పడుకొని ఉంటుంది. దాన్ని భయపెట్టి పారిపోయే విధంగా చేద్దామని చెప్పి భీముడు గట్టిగా అరుస్తాడు. అప్పుడు ఆ వానరం కళ్ళు తెరిచినా లేవలేదు. పడుకున్నా లేవలేక పిచ్చి పిచ్చిగా శబ్దాలు చేయవద్దు. వివేకం కలిగినటువంటి మనుషులు ప్రాణుల పట్ల కనికరం కలిగి ఉండాలి. బుద్ధిమంతులు మృగాలను హింసించకూడదు. అయినా ఎక్కడికి పోతావు అని ఇక్కడికి వచ్చావు? ఇది దేవలోకానికి పోయేటువంటి మార్గం. మానవులు దీన్ని దాటిపోవటం సాధ్యం కాని విషయం. తిరిగి ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో అని చెప్పి అంటుంది. వానరం అలా అనేసరికి భీముడికి ఒళ్ళు మండుతుంది. అసలు నువ్వెవరు నన్ను అడ్డగించడానికి? నీకు ఉన్నటువంటి అధికారం ఏమిటి? నేను కుంతీదేవి కుమారుణ్ణి, వాయునందనుణ్ణి అని తెలుసుకో. కాబట్టి నాకు మర్యాదగా దారి ఇవ్వమని చెప్పి బిగ్గరగా గద్దిస్తాడు భీమసేనుడు. ఇక నేను ఒక సాధారణమైనటువంటి కోతిని, కానీ నీ దారిని వెళ్తే మాత్రం తప్పకుండా దెబ్బతింటావు, జాగ్రత్త అని అంటుంది. ఆహా, నీ సలహా నాకేమీ అక్కర్లేదు, కానీ మర్యాదగా తప్పుకో అని అంటాడు భీముడు. నాకు లేవడానికి శక్తి లేదు, నేను ముసలిదాన్ని, నీవే నన్ను దాటి వెళ్ళిపోవాలని చెప్తుంది ఆ వానరం. అప్పుడు జంతువులను దాటిపోకూడదని శాస్త్రం చెబుతుంది. లేకపోతే హనుమంతుడు సముద్రాన్ని లంకించినట్లుగా నిన్ను కూడా ఈ పర్వతాన్ని ఒక్క ఉదుటిన దాటిపోగలను, ఏమనుకుంటున్నావో అని అంటాడు భీముడు. చాలా గొప్ప నాయన, కాస్త కోపాన్ని తగ్గించుకో, కోప్పడకు నా మీద. ముసలివాడిని అని ముందే చెప్పాను కదా, నాకు నిలబడే శక్తే లేదు. నా మీద నుండి దాటిపోవడానికి ఆక్షేపణ ఉంటే దయచేసి నా తోక కొంచెం జరిపి త్రోవ తీసుకుని వెళ్ళు అని అంటుంది ఆ వానరం. తన యొక్క భుజబలాన్ని చూసి గర్వపడుతూ ఉన్నటువంటి భీముడు, ఓ అదెంత పని అని చెప్పాను కదా, ఆ కోతి తోక పట్టుకుని కాస్త పక్కకు జరుపుతాడు. కానీ అతని వల్ల మాత్రం కావట్లేదు. ఇక భీముడు తనకున్న బలమంతా కూడా ఉపయోగించి మరలా ప్రయత్నిస్తాడు. అయినప్పటికీ కూడా లాభం లేకుండా పోతుంది. కనీసం ఆ తోకను పైకెత్తడానికి కూడా సాధ్యం కాకుండా ఉంటుంది. ఇక ఆ క్షణంలో భీముడికి ఎదుట ఉన్నది సామాన్యమైనటువంటి వానరం కాదు అని చెప్పి అర్థమవుతుంది. అయ్యా, నన్ను క్షమించండి. అసలు మీరెవరు? సిద్ధులా, దేవతలా, లేకుంటే గంధర్వులను? క్షమించి మీకు శిష్యుడిగా నన్ను స్వీకరించండి అని చెప్పి వేడుకుంటాడు. అప్పుడు ఒక అద్భుతమైనటువంటి తేజంతో భీముని ఎదుట పాండవ సర్వలోకాలకు ప్రాణధారమైనటువంటి వాయుదేవుని పుత్రుడు హనుమంతుణ్ణి నేనే. యక్షులు రాక్షసులు సంచరించే ఈ త్రోవలో నీవు వెళ్తే అపాయం వస్తుంది అని చెప్పి నేనే అడ్డగించాను. నీకు కావలసినటువంటి సౌందర్య వృక్షం అదిగో అక్కడే కనిపిస్తుంది, ఒకసారి చూడు అని చెప్పి భీమసేనుని దగ్గరకు తీసుకుంటాడు హనుమంతుడు. ఇక మారుతూ చేసినటువంటి ఆలింగనంతో భీముడు పడినటువంటి శ్రమ అంతా కూడా పోయి అధికమైనటువంటి శక్తి సామర్థ్యాలు వస్తాయి. వీరుడా, ఇక తిరిగి నీ నివాసానికి వెళ్ళిపో. తప్పకుండా అవసరం కలిగినప్పుడు నన్ను తలుచుకో, నీకు మేలు జరుగుతుంది. నీవు యుద్ధరంగంలో ఎప్పుడు సింహనాదం చేస్తావో అప్పుడు నీ యొక్క కంఠస్వరంతో నా కంఠం కూడా కలిపి శత్రువుల గుండెను చీలుస్తావు. నీ తమ్ముడు అర్జునుడి రథం మీద జెండా పైన నేను ఎప్పుడూ ఉంటాను, మీకు తప్పకుండా జయం కలుగుతుంది అని దీవిస్తాడు హనుమంతుడు. ఇక భక్తితో ఆయనకు ప్రాణమిల్లి సౌగంధ పుష్పాలను కోసుకొని తిరుగు ప్రయాణమవుతాడు భీముడు. అప్పుడు హిమవత్ పర్వతం మీద అందులో సిద్ధులు అందరూ కలిసి సభ చేస్తూ ఉంటారు. అప్పటికి గరుత్మంతుడు వస్తాడు. వాళ్ళందరూ కూడా అతన్ని గౌరవించి కూర్చోబెడతారు. మహాత్మా గరుత్మంత, నీవు విష్ణు భక్తుడవు, ఆ స్వామికి భక్త ప్రియుడవు, నీవెప్పుడూ కూడా ఆయన వద్దే ఉంటావు. విష్ణుమూర్తి గురించి వివరంగా మాకు చెప్పగలవా అని ప్రార్థిస్తారు. ఇక లోకాలను రక్షించడానికి తొలి రూపాన్ని ధరించి మనకు ఎప్పుడూ కూడా కనిపిస్తూనే ఉంటాడు ఆయన. ఆ మహానుభావుడు నా మీద దయతో నాకు అనేకమైన అద్భుతాలను చూపించాడు. ఒకసారి నేను దేవేంద్రుణ్ణి జయించి అమృతాన్ని తీసుకువెళ్తుంటే ఆకాశం నుండి పక్షిరాజా మెచ్చాను, నీ శౌర్యానికి నేను ఎంతగానో వచ్చాను, నీకు వరం ఇస్తాను, ఏం కావాలో కోరుకో అనేటువంటి మాటలు మృదు గంభీరంగా నాకు వినిపించాయి. అప్పుడు నాకు ఆశ్చర్యం కలిగింది. నాకు అమితానందంతో ఎంతగానో సంతోషించాను. నీవెవరు, ఎక్కడి నుండి మాట్లాడుతున్నావో నాకు తెలియదు, కాబట్టి ఆ విషయాన్ని కాస్త తెలియజెప్పి ఆ తర్వాత నాకు వరాన్నిమ్మని చెప్పి నేను వేడుకొన్నాను. కాలంతో పాటే నన్ను కూడా తెలుసుకుంటావలే, నాకు వాహనంగా ఉండు అంటూ ఉజ్వలమైనటువంటి తేజోమయుడైనటువంటి ఒక పురుషుడు ఒకడు ప్రత్యక్షమవుతాడు. నాకు దేవదానవులు అందరినీ కూడా గెలవగలిగినటువంటి శక్తిని ఇచ్చాడు. జల మరణాలు లేకుండా నాకు వరాన్ని ఇచ్చాడు. నేను ఆయనకు సాష్టాంగపడి, దేవా, నీకు నేను వాహనాన్ని అవుతాను, నీవు రథం ఎక్కితే జెండానే ఉంటాను, నాకు ఈ వరం కూడా ఇవ్వని అన్నారు. సరేనని చెప్పి ఆ మహాపురుషుడు అంతర్ధానమయ్యాడు. నేను సంతోషపడుతూ ఆ సంగతంతా కూడా మా తండ్రి గారితో చెప్పాను. ఆయన, ఆ మహాత్ముడు ఎవరో కాదు, నారాయణుడు నీ మీద ఉన్నటువంటి అనుగ్రహంతో నీకు కనపడి మాట్లాడాడు, కాబట్టి నీవు ధన్యుడవు. ఆయనను చూడగోరి యోగ సమాధి వహించాను. నల్లని తెల్లని పచ్చని వర్ణాలతో అనేకమైనటువంటి పానీ పద్ధతితో నేత్రాలతో దర్శనమిచ్చాడు. అయితే అలాంటి మహానుభావుడికి శాశ్వతంగా పరిచర్య చేసేటువంటి భాగ్యం లభించింది నీకే, కాబట్టి నీవు తరించావు. బదరీ ఆశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నారాయణమూర్తిని సేవించు అని చెబుతాడు. ఇక గబగబా అక్కడికి వెళ్ళాను. అక్కడ నాకు ఆ దేవుడు పీతాంబరధారుడై అయినటువంటి ఎనిమిది చేతులు కలిగినటువంటి మూర్తిగా నాకు దర్శనమిచ్చాడు. నన్ను చూసి చిరునవ్వు నవ్వి, వచ్చావా, మంచి పని చేశావురా అంటూ ఈశాన్య దిక్కున పోసాగాడు. నేను కూడా ఆయన వెంట పరిగెత్తుకు వెళ్ళాను. అలా బహు సహస్ర యోజనాలు వెళ్ళాక అక్కడ ప్రహండమైనటువంటి అగ్ని వెలుగుతూ కనిపించింది. కట్టెలు లేకుండానే అగ్ని వెలుగుతుంది. ఆయన అగ్నిలో ప్రవేశించారు. అందులో పరమేశ్వరుడు పార్వతితో సహా తపస్సు చేస్తున్నారు. కాసేపు ఆ శివపార్వతులతో ముచ్చటించి ఆ అగ్నిని దాటి వెళ్ళిపోతూ ఉన్నాడు ఆయన. నేను అప్పటికే బాగా అలసిపోయాను. అయినా కూడా ఆయన వెంటే నడుస్తూ వెళ్ళాను. ఆ దేవుడు అలా చాలా దూరం నుంచి నడిచి నచ్చి సూర్యకిరణాలు చొరబడడానికి వీల్లేనటువంటి ఒక మహా తపస్సులోకి ప్రవేశించాడు. అక్కడికి వెళ్ళేసరికి నా కళ్ళు కనిపించలేదు. చాలా భయమేసింది. దేవా, నాకు దిక్కు తెలియడం లేదు, నన్ను కరుణించు అని చెప్పి ప్రార్థించాను. వెంటనే ఇదిగో ఇటువైపు రా అని చెప్పేటువంటి సప్తమ నాకు వినిపించేసరికి, దేవా, నాకు మనసుకు కేంద్రం, శరీరానికి అలసట ఎక్కువైపోయాయి. ఈ చీకట్లో నాకు కనీసం కళ్ళు కూడా కనిపించడం లేదు. శరణు శరణు, దయచూడవా అని దీనంగా ప్రార్థించాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి చీకటంతా కూడా పోయింది.
ప్రభాకరునిలా వెలిగిపోతూ నాకు ఆయన కనిపించాడు. ఆ ప్రదేశం సూర్యచంద్ర నక్షత్రాలకు కూడా చేరి తామర కొలనులు ఎన్నో ఉన్నాయట. ఇక మృదు మధురమైనటువంటి గీతాలు కూడా వినిపిస్తున్నాయి. అప్సరసలను మించినటువంటి దివ్యాంగాలు కనిపించారు. వాళ్ళందరి పూజలను అందుకుంటూ వెళ్ళాడు ఆ మహాత్ముడు. అలా ఆ ప్రదేశానికి వెళ్ళేసరికి అదంతా కూడా అగ్నిమయమై భయంకరంగా వెలుగుతూ ఉంది. ఆయన మాత్రం నాకు కనిపించలేదు. చాలా భయమేసింది. దేవా రక్షించు అని పెద్దగా ప్రార్థించాడు. వినతి భయపడవద్దు. మమతాహంకారాలు విడిచిన తర్వాత శాంతమూర్తులు మాత్రమే నన్ను చూడగలుగుతారు. నీవు నిష్ఠతో నన్ను తప్పకుండా తెలుసుకుంటావు. కాబట్టి నీకు తోడు రూపంలోనే నేను కనిపిస్తాను అనేటువంటి చల్లని మాటలు వినిపించాయి. ఆ తరువాత అగ్ని ఆరిపోయింది. నేను ఆయనతో మరికొంత దూరం వెళ్ళాను. కాసేపటికి ఆ స్వామి అంతర్ధీనుడయ్యాడు. కనిపించినటువంటి స్వామి ఇటు ఇలా అంటూ చేసినటువంటి సూచనలను ఆధారం చేసుకుని నేను ముందుకు వెళ్ళాను. అందమైనటువంటి ఒక సరస్సు కనిపించింది. అందులో ఆనందంగా స్నానం చేస్తూ కనిపించాడు ఆయన. నన్ను దగ్గరకు రమ్మని చెప్పి సైగ చేశాడు. తీరా వెళ్ళేసరికి మాయమయ్యాడు. నాలుగు దిక్కులు చూసేసరికి అనేటువంటి వెయ్యి అగ్నిహోత్రాలు వెలుగుతూ కనిపించాయి. వెయ్యి శబ్దాలు వినిపించాయి. కానీ ఎవరూ కూడా కనిపించలేదు. అనేక మంది ఋషులు నా మీద విరుచుకుపడ్డారు. నారాయణమూర్తిని స్తుతిస్తూ చేతులు జోడించారు. భయపడవద్దు అని అభయం వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి అప్పటికి మళ్ళీ ఆశ్రమంలోనే ఉన్నా. నా ఎదురుగుండా ఆయన ఎనిమిది చేతులతో కూడినటువంటి స్వరూపంతో నిలబడ్డాడు. సంతోషం, ధర్మం కలిగి నాకు ఆయన పాదాలకు తాకేటువంటి దయతో నా వైపు చూసి, వినత తనయ, నా యొక్క స్వరూపము ఎవరికీ కూడా తెలియదు. సకల భూతాలలోనూ ఉంటారు. అవన్నీ కూడా నాలోనే ఉంటాయి. వాసుదేవ సంకర్షణ అనిరుద్ధులు అనేటువంటి పేర్లతో నాలుగు రకాలుగా విభజించబడి ఉంటాను. నేను ఆత్మబుద్ధి, అహంకారం, మనసు అనేటువంటి రూపాలతో నేనే వ్యాపించి ఉంటాను. అయితే ఏకాంత ధ్యానపరులు మాత్రమే నా యొక్క సూక్ష్మ రూపాన్ని తెలుసుకోగలుగుతారు. నీవు నా భక్తుడివై నన్ను తెలుసుకో అని అన్నారు. ఆ మహానుభావుడు, మహాత్ములారా, నాకు తెలిసినటువంటి హరి గురించి దివ్య చేష్టలన్నీ కూడా మీకు చెప్పాను అని చెప్పి గరుత్మంతుడు మునులకు సిద్ధులకు అతను చూసినటువంటి విష్ణు రూపాన్ని గురించి ఈ విధంగా వివరించాడు. ఒకానొకప్పుడు స్వర్గలోకమంతా కూడా అతి సుందరంగా ఉంటుంది. అప్సరస అంజనరావులతో మారు మ్రోగుతుంది. సమస్త భోగాలకు నిలయమై ఎంతో చక్కగా చూడటానికి ప్రకాశిస్తూ ఉంటుంది. ఇంద్రుడు సుందరీమణుల యొక్క నృత్యాన్ని తన్మయంగా తిలకిస్తూ ఉంటాడు. అంతలో అంబరీష మహారాజు అక్కడికి వస్తాడు. అతను చూసినటువంటి ఇంద్రుడు ఎదురు వెళ్ళి, మహారాజా స్వాగతం. ఎన్నో యాగాలు పుణ్యకార్యాలను చేసే దేవలోకానికి వచ్చినటువంటి ఉత్తముడివి. తమ మీ యొక్క రాక మా అందరికీ కూడా ఆనందకరంగా ఉంది అని అంటాడు. ఆ మాటలు విన్నటువంటి అంబరీషుడు చిరునవ్వుతో చుట్టూ కలయ చూస్తాడు. ఒకచోట పుష్పక విమానంలో దివ్యాంగులతో రాజక్రీడలాడుతూ కనిపిస్తున్నటువంటి ఒక విలాస పురుషుడు కనిపిస్తాడు ఇంద్రుడికి. అతన్ని చూపిస్తూ అతడు వాసుదేవుడు కాదు అని అడుగుతాడు అంబరీషుడు. నా సేవకుడు ఏ పుణ్యకార్యాలు చేయలేదు, అయినా వారికి సుకృతం ఎలా కలిగింది అని అంబరీషుడు ప్రశ్నిస్తాడు. అలాగే ఇంద్రునితో ఈ విధంగా చెబుతాడు. ఒకసారి సదాశృంగుడు అనేటువంటి రాక్షసుని కుమారులు పదమూడు విధములు తమ్ముడు నా మీద దండెత్తారు. అప్పుడు ప్రజలందరూ కూడా పీడించి దోచుకొని నా రాజ్యాన్ని ఆక్రమించడానికి వస్తే నేను ఇదిగో ఈ సుదేవుని పల్లిని చేరి సైన్యంతో తక్షణం వెళ్ళి ఆ రాక్షస కుమారులను హతమార్చి జయం పొందకుండా వస్తే మాత్రం నేతల కోట గుమ్మానికి కడతాను అని చెప్పి కావలసినంత సైన్యాన్ని ఇచ్చి పంపించాను. అందుకు సరేనని వెళ్ళాడు. కానీ ఆ తర్వాత మాత్రం వాడి జార కనిపించలేదు అని చెబుతాడు. అదంతా విన్నటువంటి ఇంద్రుడు, అవునా, ఆ తర్వాత జరిగినది నేను చెబుతాను విను. అతను వెళ్ళి సైన్యంతో ఒక చోట విడిది చేశాడు. గూఢాచారులను పంపించి శత్రు సైన్యం అంచనా వేయమని చెప్పాడు. వారు తిరిగి వచ్చి శాస్త్రం గుడికుమారులతో తలపడడం మంచిది కాదని చెప్పారు. ఎదుటివారి బలం ఎంతో తెలుసుకున్న తర్వాత కూడా యుద్ధం చేస్తే సైన్యానికి చేరువు తప్ప ఎలాంటి ప్రయోజనం లేదు. తిరిగి వెళితే ఎలాగో ప్రాణాలు దక్కవు. కాబట్టి నా తల అంబరీషుడికి ఇచ్చే బదులు రామేశ్వరాన్ని ఆరాధించి ఆయనకు ఇవ్వడం మేలు అని చెప్పనుకొని యుద్ధాన్ని మానేసి సైన్యాన్ని వెనక్కి వెళ్ళమని చెబుతాడు. ఆ తర్వాత సుదేవుడు మరుభూమిలో కూర్చుని పరమేశ్వరుని మనసులో తలుచుకుని మెడ మీద కత్తి పెట్టుకుంటాడు. వెంటనే ఆగు, ఎందుకు అంత సాహసం, ఎందుకు ఈ పనికి పూనుకున్నారు అని చెప్పి కత్తి తొలగించాడు పరమేశ్వరుడు. సుదేవుడు పరమానంద భరితుడై ఆత్మదేవుడికి సాగలంపాడు. దేవ సదస్సుముడి కుమారులను చేయించకుండా వస్తే చంపుతాను అని అన్నాడు అంబరీష మహారాజు. కానీ రాక్షస కుమారులు జయించరాని వారు. అలాగే ఎలాగైనా సరే నాకు చావు తప్పదు అని చెప్పి దేవదేవుడైనటువంటి నీకే నా తలను అర్పించుకుంటే మంచిది కదా అని అనుకున్నాను. జాలిగా ఆ మాటలు విన్న పరమేశ్వరుడు మనసు కరిగిపోతుంది. ఒక దివ్య రథాన్ని వెల్లముకును దేవునికి ఇచ్చి, నేను యుద్ధంలో దేవదానవులు ఎవరూ కూడా గెలవలేరు, కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, యుద్ధం చేసేటప్పుడు ఈ రథం మీద నుండి కిందకు మాత్రం దిగవద్దు అని చెప్పి హెచ్చరిస్తాడు. అందుకు దేవుడు బ్రహ్మానంద పడిపోతాడు. ఆ రథానికి వెళ్ళి సదాముడిని తమ్ముడిని చంపేస్తాడు. అది చూసినటువంటి విధముడు మండిపడతాడు. ఖడ్గాన్ని చేతబట్టి సుదేవుడి మీదకు వచ్చాడు. వారిని చూసి రెచ్చిపోయి పరమేశ్వరుడు చెప్పినటువంటి మాటను మరిచి రథం మీద నుండి కిందకు దూకాడు. సుదేవుడు ఖడ్గయుద్ధం చేస్తుండగా ఒకరికి ఒకరు బలై ఇద్దరూ కూడా మరణించారు. అతని శత్రు సంహారం చేయబట్టే ఈ రాజ్యం గొప్పగా ఉంది. అందువల్లే సుదేవుడికి ఈ లోకంలో అంతటి ఉన్నతమైనటువంటి స్థానం లభించింది. యుద్ధంలో చనిపోయిన వాడు ఎక్కడ పొందేటువంటి సత్కారానికి సమానమైనది ఇంకొకటి ఏదీ కూడా లేదు. వీరమరణం పొందిన వారికే కాకుండా సంగ్రామంలో వారికి విరవక వెన్నెముక పోరాడి నిలిచిన వారికి కూడా వీరస్వర్గమే లభిస్తుంది అని చెప్పాడు ఇంద్రుడు. అదంతా వినటువంటి అంబరీషుడు ఎంతగానో కరుణతో సుదేవుడి వద్దకు వెళ్ళి, సేవా, నన్ను మన్నించు అని చెప్పి సుదేవుని అభినందిస్తాడు. ఆ తర్వాత ఒకానొకప్పుడు ధర్మరాజు అశ్వమేధ యాగాన్ని తలపెడతాడు. ఆ తర్వాత సోదరులందరూ కూడా ఒక మేలుజాతి గుర్రాన్ని ఎంపిక చేసి తీసుకొని వస్తారు. వేదోక్త విధులు అన్నీ కూడా నిర్వర్తించిన తర్వాత ధర్మరాజు ఆ యాగాశ్వాన్ని విడిచిపెట్టాడు. గాండీవం అక్షయ తునీరం ధరించి సవ్యసాచి దాని వెంట వెళతాడు. రిక్త దేశము సింధు దేశము గడిచాక మణిపురంలోకి ప్రవేశించింది ఆ స్వరం. ఇక తండ్రి వస్తున్నాడు కదా అని చెప్పి తెలిసి ఎదురు వెళ్ళి అతని పాదాలకు వినయంగా నమస్కరించాడు. బభ్రువాహనుడు అయితే అర్జునుడు మాత్రం ఆదరించలేదు సరికదా ఈసడించుకుంటాడు. తండ్రి ఒక నిర్ధారణకు కారణం తెలియక విచారిస్తూ మౌనంగా పక్కకు తప్పుకుంటాడు. బభ్రువాహనుడు ఇక తల వంచుకుని విచారంగా తన యొక్క మందిరానికి బయలుదేరుతాడు. అలా కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక స్త్రీ ఎదురు వచ్చి, నాయనా, నీకు నేను తల్లినవుతాను. నాగేంద్ర కుమారుడు అని నా పేరు. ఉలూచి నీకు హితం చెప్పడానికి వచ్చాను. యుద్ధం రాజధర్మం వెళ్ళినా తండ్రితో యుద్ధం చేయి, ఆయనకు అది ఎంతో ప్రేమవుతుంది అని చెప్పి సలహా చెబుతుంది. తల్లి తండ్రితో యుద్ధం కూడదని శాంతం వహించాను, అంతేగాని పిరికితనం వల్ల కాదు. నీవు చెప్పినట్లుగానే యుద్ధం చేసి నా తండ్రికి సంతోషం కలిగిస్తానని చెప్పి బభ్రువాహనుడు ఆమెకు నమస్కరించి సర్వసాధనాలతో కూడినటువంటి ఒక దానికి అశ్వానికి అడ్డుపడ్డాడు. అది చూసి మెచ్చుకుంటాడు సవ్యసాచి. ఇద్దరూ కూడా పట్టుదలతో చాలాసేపు యుద్ధం చేసుకుంటారు. చివరికి లిప్తపాటు కాలంలో కొడుకు వేసినటువంటి బాణం ఒకటి రొమ్ములో దిగబడేసరికి నిలువుగా కూలిపోయాడు. అదే క్షణంలో తండ్రి వేసినటువంటి వాహనాన్ని సోకి బభ్రువాహనుడు కూడా మూర్ఛపోతాడు. బభ్రువాహనుడి పరిచారకులు గబగబా వెళ్ళి ఆ సంగతంతా కూడా అతని కన్నతల్లి అయినటువంటి చిత్రాంగదకు తెలియజేశారు. ఆమె ఉలూచిని వెంట పెట్టుకుని ఆ యుద్ధభూమికి వస్తుంది. ప్రధానికి అడ్డంగా పడి ఉన్నటువంటి కొడుకును, నిర్జీవంగా ఉన్నటువంటి భర్తను చూసి చిత్రాంగద ఎంతగానో దుఃఖిస్తుంది.
అక్క, ఎందుకు ఈ పసివాణ్ణి యుద్ధానికి ప్రోత్సహించావు? ఇప్పుడు కనుక నీవు ఈ ఇరువురిని బతికించకపోతే నేను కూడా ఇక్కడనే ఈ యొక్క ప్రయోపవేశం చేస్తాను అంటూ పద్మాసనం వేసుకుని కూర్చుంటుంది. ఆ తర్వాత కాసేపటికి తెప్పరిల్లాడు. బభ్రువాహనుడు విగత జీవుడైనటువంటి తండ్రిని దూషిస్తూ ఉన్నటువంటి తల్లిని చూసి ఎలుగెత్తి ఏడ్చాడు. తండ్రిని చంపినటువంటి పాపానికి తాను కూడా ప్రాయోపవేశం చేసి తనువు చాలించాలనుకుని తండ్రి పాదాల దగ్గర కూర్చుంటాడు. ఆ తల్లి కొడుకులను అచేతనంగా పడి ఉన్నటువంటి భర్తను చూసి కన్నీరు పెట్టుకుంటూ ఉంటుంది. ఉలీచి మృత సంజీవని మణి తలుచుకుంటుంది. వెంటనే ఆ మణి వచ్చి ఆమె చేతిలో పడుతుంది. అప్పుడు ఆయన, బభ్రువాహనుడు విజయుడికి మరణం ఉంటుందా? నీతో యుద్ధం చేసి నీ యొక్క పరాక్రమం తెలుసుకోవాలనేటువంటి కోరిక నాకు తండ్రికి ఉంది. అది తీరడానికే ఇంత పని చేయాల్సి వచ్చింది. ఇదిగో ఈ మణి తీసుకో, దీనిని ఆయన హృదయం మీద పెట్టు అని అంటూ తన చేతిలో ఉన్నటువంటి మణిని కొడుకుకి ఇస్తుంది. అతను తన తండ్రి హృదయాన్ని తాకించగానే నిద్ర నుండి మేల్కొన్నట్టు లేచి కూర్చుంటాడు అర్జునుడు. భర్త పాదాలకు నమస్కరించి, స్వామి, శిఖండిని నేపంగా పెట్టుకుని భీష్ముణ్ణి కూల్చారు. అది చాలా పాపం. దానికి ప్రాయశ్చిత్తం చేసుకోకుండా శరీరం విడిచిపెడితే నరకం ప్రాప్తిస్తుంది. మీకు అందుకే కావాలని మీకు ప్రవాహానికి యుద్ధాన్ని కల్పించనుందని చెబుతుంది. అసలు ఏం జరిగింది అని ఉలూచిని అడుగుతాడు అర్జునుడు. ఒకనాడు స్నానం చేద్దామని ఆకాశగంగను వెళ్ళాను. అయితే అందరూ కూడా అక్కడికి వచ్చారు. ఒక రేవులో స్నానం చేశారు. అందులో గంగాదేవి ప్రత్యక్షమైంది. వారికి, అమ్మా చూసావా, శిఖండిని అడ్డు పెట్టుకుని భీష్ముణ్ణి కూల్చాడు అర్జునుడు, అన్యాయం కదా అన్నారు. అవస్థలు కోపించి గంగాదేవి కన్నకొడుకు చేతిలోనే అర్జునుడు హతమవ్వగా కనిపించింది. అది నేను విని పరుగున వెళ్ళి మా తండ్రికి చెప్పాను. ఆయన భయపడుతూ వచ్చి దేవిని అనేక విధాలా ప్రార్థించాడు. చివరికి ఎలాగైతేనేం ఆమె ప్రసన్నురాలైంది. అర్జునుడు తన కొడుకు అయినటువంటి బభ్రువాహనుడి యొక్క వివరణ, మరణిస్తాడని నాగలోకానికి ఉన్నటువంటి మృత సంజీవని మణి వల్ల మరలా పునర్జీవుడవుతాడని ఆమె ఉపాయాన్ని చెప్పింది. ఈ సంగతి మా తండ్రి గారు నాకు చెప్పారు. అందుచేత ఈవేళ నేను వాహనాన్ని మీతో యుద్ధానికి పంపించాను. యుద్ధ సమయంలో ఇతని ముందు మహాశౌర్యం ఆ వహింపచేశాను. అతని వలన కూలినటువంటి మీ దేహాన్ని మృత సంజీవని మణి వలన మరలా తిరిగి సజీవం చేశానని శాప వృత్తాంతం గురించి చెప్పింది. దేవి, నీ వలన మా కులం నిలబడింది. పులవర్తి నీవు అనే ఆలోచన గౌరవించి కొడుకును ఆశీర్వదించి చిత్రాంగాలను దీవించి వారిద్దరి దగ్గర వీడ్కోలు తీసుకొని సంతోషంగా బయలుదేరాడు. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.